చేస్తున్నావు?
ఏం చేయలక్క.
ఆ?
ఏం చేయలే.
అన్నం తిన్నావా?
తినలే, ఇంకా తినాల.
తినాలా? ఏం చేసింది మీ అమ్మ?
పప్పు అన్నం చేసింది.
నువ్వు?
నేనా?
ఆ.
నేను ఏం చేయలే.
ఏం చేయలే?
ఆహా.
అన్నం చేయవా?
చేస్తా.
ఏమేం చేస్తావు?
ఒక్కొక్కసారే చేస్తా. ఏందని చేస్తా, లడ్డు అంట అట్లాంటివి అన్నీ చేస్తా.
ఏమేమి వచ్చు నీకు?
అన్ని కూరగాయలు ఫ్రై అన్నీ వచ్చు.
ఏమేం ఫ్రై బాగా చేస్తావు?
అన్నీ చేస్తా.
ఏం ఫ్రై బాగా చేస్తావు?
కూరగాయలు ఫ్రై, టమోటాలు ఫ్రై,
ఆ. ఆ.
ఆనియన్ ఫ్రై అన్నీ చేస్తా.
ఆ. అన్నీ చేస్తావు. మీ అమ్మ?
మా అమ్మ ఊరికే కూర్చుండేది, తినేది ఇంకా.
ఆ, మీ పాపలు?
మా పాపలు ఇంకా బడి పోయి తింటారు ఇంకా.
ఆ, ఆ.
ఎంత పని చెప్తే చేస్తారు.
చేస్తారా? నువ్వు ఇంట్లో ఏమేం పని చేస్తావు?
అన్ని కసులు నూకేదంట అట్లా చేస్తాక.
చెప్పు, అన్ని పనులు ఏమేం చేస్తావు?
అన్ని ఉతికేది, బట్టలు కడిగేది, బట్టలు పిండేది, అన్నీ చేస్తా.
బట్టలు ఎవరు? నిలబడక్క, నిలబడి మాట్లాడు. ఆ,
నిలబడతా.
బట్టలు ఉతికేది ఇంకా?
అన్నీ చేస్తాను, సామాన్లు.
సామాన్లు?
సామాన్లు పిండేది.
ఆ, బట్టలు కడిగేది, ఆ? సామాన్లు పిండేది, బట్టలు ఆ, పిండుతారా?
పిండేదే. సామాన్లు కూడా పెడతాం. పిండుతాం.
ఆ, అన్నము ఏం, అన్నంలోకి ఏం చేస్తావు?
రోజు పప్పు ఇంకా.
రోజు పప్పు ఎట్లా తింటారు?
తింటారు మా పిల్లలు.
ఆ,
పప్పు పప్పు అంటారా, ఇంకా తింటారు.
ఆ,
మళ్ళీ అన్నం వద్దంటారా, పప్పు ఒకటే తింటారు.
ఉత్త పప్పు. కారం ఉండదా?
వాళ్ళకు ఉండదు. మళ్ళీ మిరపకాయలు దంచుకొని తింటారు.
మిరపకాయలు.
మిరపకాయలు పప్పులోకి వేసుకొని, పప్పులో ఇట్లా అదే మిరపకాయలు ఇట్లా ఇట్లా దంచి మళ్ళీ పప్పులోకి వేసి పొడి పొడి అయిన తర్వాత తింటారు.
ఆ. ఆ, కారం కదా?
ఆహా.
కారం.
రాలక్క, ఊరికి నేను డ్యాన్స్ చేస్తాను.
మీ అమ్మ ఏం చేస్తుంది?
ఏం చేయదు.
ఏం చేయదా? వంట అంతా నువ్వేనా చేసేది? ఆ, మీ పాపలు?
అబ్బా, అప్పలు ఊరికి ఏం చేస్తారు ఇంకా?
ఆ,
ఏం చేయరు ఇంకా.
ఆ.
ఏం చేయరు.
నువ్వేం చేస్తావు?
ఊరికే ఆడుకుంటాను. నేను అన్ని పనులు చేసి నాకు చాలా అయిపోతుంది.
అయ్యో. ఆ,
మా అమ్మ కూర్చుండేకే ఇది ఇంకా.
ఆ,
కూర్చుంటే ఇంకా టీవీ చూసుకుంటా.
ఆ.
ఇంకా లే పని చేయబోంటది.
అయ్యో, పని చేయకుంటుంది. మీ అమ్మ అయితే చూడొచ్చా టీవీ?
చూస్తుంది.
ఆ,
నేనేం చెప్పాను ఆ అమ్మకి.
ఆ.
ఆ అమ్మే చెప్తాను నాకు.
ఏమని?
పని చేయబో, గింటలు చేయబో అని.
ఆ, చూడు.
పేపరు తేతాయి ఓ బాండ్ పేపర్ నాకు.